ఆ సర్వేల ప్రకారం పిఠాపురంలో Pawan Kalyan పోటీ. ఈ నేపథ్యంలోనే తాజాగా Pawan Kalyan పిఠాపురంలో పోటీ చేయబోతున్నారని, ఆయన అక్కడ రెండుసార్లు సర్వే కూడా చేయించారు అని టాక్ వస్తుంది. TDP Janasena పొత్తులో భాగంగా Janasena కు 24 సీట్లు, 3 లోక్సభ సీట్లు కేటాయించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే 5గురు అభ్యర్థుల పేర్లను కూడా janasenani pawan kalyan ప్రకటించారు. అయితే Pawan Kalyan ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అన్న సంగతి మాత్రం ఇంకా సస్పెన్సే. ఇక మిగతా 19 మంది అభ్యర్థులు ఎవరు అన్న దానిపై మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. ఆ స్థానాలు ఏమిటి అనే విషయంపై ఇంకా సందిగ్ధత కొనసాగుతూనే ఉంది. ఈ నేపథ్యంలోనే తాజాగా Pawan Kalyan పిఠాపురంలో పోటీ చేయబోతున్నారని, అక్కడ రెండుసార్లు సర్వే కూడా చేయించారు అనే టాక్ వస్తోంది. వాస్తవానికి బీమవరంలో ఈసారి Pawan Kalyan పోటీ చేయబోతున్నారు అని చాలా కాలంగా ప్రచారం జరుగుతోంది. అయితే మాజీ ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు పేరు ఆ నియోజకవర్గంలో తెరపైకి రావడంతో బీమవరంలో Pawan Kalyan పోటీ చేయడం లేదు అని తేలిపోయింది. దీంతో Pawan Kalyan పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేయబోతున్నారని మరో ప్రచారం కూడా తెరపైకి వచ్చింది. ఫిబ్రవరి నెలలో ఈ నియోజకవర్గంలో తాను పోటీ చేసే విషయంపై Pawan Kalyan రెండుసార్లు సర్వే చేయించుకున్నారు అని తెలుస్తోంది. ఈ నియోజకవర్గంలోని 2.5 లక్షల ఓట్లలో కాపుల ఓట్లు దాదాపు 60,000 వరకు ఉండడమే ఇందుకు కారణం అని తెలుస్తోంది. కాపులతో పాటు TDP, Janasena కు మద్దతు ఇచ్చే వారంతా Pawan Kalyan కు ఓటు వేస్తే ఆయన గెలుపు నల్లేరు మీద నడకే అని Janasena నేతలు భావిస్తున్నారట. గోదావరి జిల్లాలో దశాబ్దాలుగా కాపులు వర్సెస్ బీసీలు, ఎస్సీలు అన్న రీతిలో వర్గపోరు నడుస్తుంటుంది. ఈ క్రమంలోనే ఎస్సీ, బీసీల ఓట్లలో మెజారిటీ ఓట్లు వైసీపీకి వెళ్లే అవకాశం ఉంది. దీంతో వారికి వ్యతిరేకంగా కాపులంతా ఖచ్చితంగా తమ సామాజిక వర్గానికి చెందిన Pawan Kalyan కు ఓటు వేస్తారు అని Janasena నేతలు, కాపు నేతలు భావిస్తున్నారు.